రేపే చివరి శ్రావణ శుక్రవారం. ఈ శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో ఇది చల్లితే చాలండి, లక్ష్మీదేవి లక్షలతో కాదు కోట్లతో అడుగు పెడుతుంది. మీకు కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది అండి. మీకు కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుందని పండితులు చెప్తున్నారని. అందువలన చివరి శ్రావణ శుక్రవారం రోజు కాబట్టి గుమ్మం దగ్గర ఇది చల్లండి. గుమ్మం దగ్గర ఇది చల్లడం వలన ఏంటంటే మనకి అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన తప్పనిసరిగా ఇది చల్లుకోండి. ఎందుకంటే శుక్రవారానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం. శ్రావణ మాసం అంటేనే భక్తితో కూడుకున్నటువంటి మాసం. అలానే శ్రావణ శుక్రవారాలకి అత్యంత శక్తి అనేది ఉంటుంది. రేపు చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి మీరు గుమ్మం దగ్గర ఇవి కలిపి చల్లుకోవడం వలన అద్భుత ఫలితాలు అనేవి కలుగుతాయి. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉండదో, ఏ ఇంటికి అమ్మవారు రారో ఆ ఇంటిలో అడుగు పెట్టడానికి కావలసిన సంపద సమకూర్చడానికి అవకాశం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయండి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర ఎవరైతే ఇది చల్లుకుంటారో వారికి తరగని ఐశ్వర్యంతో పాటు ఆస్తి కూడా కలుగుతుంది. ఎందుకంటే ఈ ఇల్లు, ఈ వాటర్ పవిత్రమైంది, శక్తివంతమైంది. అలానే అమ్మవారు ఎంతో ఇష్టపడుతుందండి. గుమ్మం దగ్గర ఎలాంటి పరిహారం చేసినా, విధి విధానాలు ఆచరించినా సరే తప్పకుండా ఆ తల్లి సంతోషిస్తుందని చెప్పవచ్చు. మన ఇంటికి మంచి రావాలన్నా చెడు రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది కదండి. అందువలన గుమ్మం దగ్గర చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ పరిహారం చేస్తే అదృష్టం కలగడం ఖాయమండి. ముందుగా మనం ఏమిటంటే రేపు తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకోవాలి. అలానే కాకుండా ప్రతిరోజు అంటే నార్మల్గా గుమ్మానికి పసుపు పెట్టుకోకపోయినా శుక్రవారం మాత్రం ఖచ్చితంగా పెట్టుకుంటూ ఉంటాం కదా. పసుపు రాసి బొట్లు పెట్టి గీతల ముగ్గులు వేసుకుంటుంటాం. అలా చేస్తే లక్ష్మీదేవికి నచ్చుతుందని చెప్పి చెప్తారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే మనం గుమ్మం దగ్గర ముగ్గులు వేసుకొని తర్వాత వాకిట్లో కూడా ముగ్గులు వేసుకొని గుమ్మానికి ఇరువైపులా కుడివైపులా ఎడమ వైపు ఒక్కొక్క పుష్పం పెట్టుకోవాలి. ఇలా పెడితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అలానే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఉంచుకొని మనం పూజా కార్యక్రమాలు అనేవి చేసుకోవాలి. ఇలా చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పవచ్చు. నార్మల్గా ఏంటంటే సంధ్యా సమయం శక్తివంతమైనటువంటి సమయం. ఈ సమయంలో లక్ష్మీదేవి భూమి మీదకి వస్తుందని, ప్రవహిస్తుందని, అలానే కాకుండా ప్రతి ఇంటిని సందర్శిస్తుందని, ఏ ఇల్లు బాగుంటే ఆ ఇంట్లో ఆ ఇల్లును అనుగ్రహిస్తుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. లక్ష్మీదేవి మన ఇంటికి రావాలన్నా తిష్టవేసి కూర్చోవాలన్నా గుమ్మం దగ్గర పరిహారం చేయాలి. అలానే కాకుండా ఈ పరిహారం చేయడం వల్ల మనకి చాలా వరకు కూడా మంచి జరుగుతుంది, అద్భుత ఫలితం కలుగుతుంది. అంటే మనం ఎప్పుడు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలగట్లేదు, లక్ష్మీదేవి కరుణించట్లేదు, కాపాడట్లేదు అనుకుంటుంటారు కదా. అలాంటి వారికి ఆ తల్లి కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది. అలానే కాకుండా ఇంటి పరంగా ఏదైనా సరే ఆర్థికంగా బాగోట్లేదు, సమస్యలు వస్తూ ఉన్నాయి అనుకునేవారు ఇలా చేయండి. దేవతలు కూడా గుమ్మం నుంచే ప్రవేశిస్తారు, దుష్ట శక్తులు కూడా గుమ్మం నుంచే ప్రవేశిస్తాయి. కాబట్టి అలాంటి వాటిని తరిమి కొట్టడానికి పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అనుకుంటారో వారికి తప్పకుండా ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని చెప్పి పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. అందువలన రేపు చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి మరచిపోకుండా ఈ పని చేయండి. అద్భుత ఫలితం కలుగుతుంది, జీవితం మారిపోతుంది. తరగని ఐశ్వర్యంతో పాటు మళ్ళీ శ్రావణ మాసం వరకు వరకు కూడా తిరుగుండదు. గుమ్మం మన ఎంత చక్కగా ఉంటుందో లక్ష్మీదేవికి అంత నచ్చుతుంది, అలానే ఆకర్షిస్తుంది. అలానే మన గుమ్మాన్ని మనం పూజించుకుంటాం. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఇస్తాం. అలానే కాకుండా గడప పూజను కూడా చేసుకుంటూ ఉంటాము. అలా మనం పూజించకపోయినా పర్లేదు, కానీ కేవలం గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఈ పరిహారాన్ని కనుక చేసుకున్నట్లయితే చాలా మంచిది, అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. పూర్వకాలం నుంచి ఆచరణలో ఉంది, శక్తివంతమైనటువంటి పరిహారం కాబట్టి దీన్ని ఎవరైతే చేస్తారో వారికి మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారానికి అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంటిని అస్సలు వదలదు. తప్పకుండా సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో ఈ పని చేసుకోండి. ఒక చిన్న గ్లాస్లో వాటర్ తీసుకుని కొంచెం పచ్చకర్పూరము, చిటికెడు కుంకుమ, పసుపు అండ్ అత్తరు. అత్తరు అనేది చాలా శక్తివంతమైంది, పవర్ఫుల్గా ఉంటుంది కాబట్టి దీన్ని కూడా ఖచ్చితంగా తీసుకోండి. అత్తరు అనేది నార్మల్గా అన్ని చోట్ల దొరుకుతుంటుంది షాప్లో. ఇది మంచి సువాసనను కలిగి ఉంటుంది కాబట్టి మనం చేసేటువంటి లక్ష్మీ పూజలో అత్తరుని అనేది యూస్ చేస్తారు. కొంతమంది సెంట్ అంటారు, కొంతమంది అత్తరు అంటారు, రకరకాలుగా పిలుచుకుంటారు. కానీ ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ పెడితే చిన్నది వస్తుంది. దాన్ని తెచ్చుకొని మనం పటం ముందు దగ్గర కనుక పెట్టుకొని ప్రతి శుక్రవారము అమ్మవారి పటానికి రెండు చుక్కల సెంటును అత్తరునైనా సరే పూసినట్లయితే ఆ తల్లి సంతోషిస్తుందని కూడా పండితులు చెప్తున్నారండి. అందువల్ల ఏంటంటే మీరు చక్కగా ఈ విధంగా పరిహారం చేయండి. ఒక గాజు గ్లాస్ని కానీ నార్మల్గా చిన్న గిన్నెను కానీ తీసుకుని మంచినీటిని తీసుకోండి. ఆ నీటిని ఏంటంటే చిటికెడు కుంకుమ, పసుపు, దానికి తోడు పచ్చకర్పూరం. మామూలు యూస్ చేయకూడదండి, పచ్చది కానీ ముద్దది కానీ యూస్ చేయండి. చిటికెడు అంతా తీసుకొని దాన్ని పౌడర్ లాగా చేసి ఆ నీటిలో కలిపేసి అందులో ఐదు లేక ఆరు చుక్కల అత్తరును వేయాలి. ఒక చుక్కకే మంచి వాసనను వెదజల్లుతూ ఉంటుంది అత్తరు. అలాంటి అత్తరును మన నీటిలో కలిపినప్పుడు ఏంటంటే నీళ్ళన్నీ కూడా శుద్ధి అయిపోతుంది, పరమ పవిత్రంగా మారిపోతాయి, చాలా శక్తిని గ్రహిస్తూ ఉంటాయి. అలా గ్రహించిన ఈ నీటిని గుమ్మం దగ్గర చల్లుకోవటం వల్ల, పూజ గదిలో మూల మూలలా చల్లుకోవటం వల్ల, ఇంట్లో గది గదిలో చల్లుకోవటం వల్ల మనకి బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా కొంతమంది ఇళ్లల్లో ఎప్పుడు చూసినా చెడు వాసన వస్తుంది, కొంతమంది ఇళ్లల్లో దైవానుగ్రహం అనేది ఉండదు. అలానే వారి ఇంట్లో కేవలం దుష్టశక్తి ప్రభావం వల్ల వారి ఇల్లంతా కూడా గందరగోళంగా ఉంటుంది. అలాంటి వారికి కూడా మంచి ఫలితం రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. అందువలన పరిహారం తప్పక ఆచరించండి. ఈ చిన్న పరిహారం ద్వారా లక్ష్మీదేవి మన ఇంట్లోనికి ప్రవేశించి కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇందువలన ఈ చిన్న పరిహారం రేపు ముఖ్యంగా చేసుకోండి. ఇక మళ్ళీ సంవత్సరం వరకు మనకి ఇలాంటి రోజు రాదు కదా. ఆ తల్లి మన ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. ఆమె అనుగ్రహం కలగాలని కోరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సంపదలకు కొరత అనేది ఉండదు కదా. కాబట్టి ముఖ్యంగా ధనం అనేది వస్తుంది. కావున ఈ విధంగా ఆచరించండి, తప్పకుండా ఫలితాన్ని పొంద రావడం అనేది మీరు చూడగలుగుతారండి. ఇక వచ్చేసి మీరు పూజ చేసుకునేటప్పుడు అండ్ పూజ అంటే మనం దీపారాధన చేసేటప్పుడు దీపం పెట్టుకున్న తర్వాత కొబ్బరికాయను మనం కొట్టుకుంటాం కదా. అమ్మవారికి మనం ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టుకుంటాం. కొట్టుకునేటప్పుడు పూజ గదిలో ఏం చేయాలంటే కొబ్బరికాయ తీసుకొని దానిపైన స్వస్తి గుర్తును వేయాలి. ఇలా స్వస్తి గుర్తును వేసి ఏం చేయాలి అంటే కొబ్బరికాయని చేతితో పట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. ఏం సంకల్పమైనా పర్లేదు, ఏ సంకల్పమైనా సరే తప్పకుండా నెరవేరుతుంది, అది సిద్ధిస్తుందని చెప్పవచ్చు. ఇలా కొబ్బరికాయని తీసుకుని దానిపైన మనం స్వస్తి గుర్తును వేసి కొబ్బరికాయని అమ్మవారి పటం ముందు కనుక పెట్టుకున్నట్లయితే తప్పక మనం కోరిన కోరిక నెరవేరుతుందని పండితులు చెప్పడం జరుగుతుంది. అందువలన ఈ విధంగా ఆచరించండి. రేపు శ్రావణ శుక్ర చివరి శుక్రవారం కాబట్టి శక్తివంతమైన రోజు. అంటే శ్రావణ శుక్రవారం రోజున అత్యంత శక్తి కలిగి ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలగడానికి, ఆ తల్లి మన ఇంటిని వీడకుండా ఉండడానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అలానే మీరు ఏదైనా సరే కొబ్బరికాయ కొట్టేటప్పుడు మనసులో ఏది కోరుకున్నా సరే ఖచ్చితంగా జరగడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. తర్వాత వచ్చేసి ఏంటంటే చెప్పిన విధంగా తాకండి. ఈ చెట్టును తాకినా, చెట్టుకు నీటిని సమర్పించినా, చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసినా మీకు ఆ తల్లి ఏడు తరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఇస్తుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. ఆ చెట్టు ఏమిటండి అంటే అది తెలుసుకుందాం. మనం ఎన్నెన్నో రకాల పరిహారాలు చేస్తాం, విధి విధానాలు ఆచరిస్తాం, కానీ కొంతమందికి దైవానుగ్రహం అనేది కలగదు. అలాంటి వారు రేపు చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా ఏం చేయాలి అంటే తులసి మొక్క అనేది అందరి ఇళ్లలో ఉంటుంది. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి అమ్మవారి రూపంగా భావించి పూజలు చేసుకుంటాం, పూజ నిర్వహించుకుంటాం. కాబట్టి ఏంటంటే ఈరోజు మర్చిపోకుండా తులసి మొక్కకు నీటిని సమర్పించాలి. నీటిని సమర్పించిన తర్వాత తులసి మొక్కను తాకి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఆ తల్లి కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది. అందువలన మర్చిపోకుండా తులసి మొక్కను తాకండి. తర్వాత ఏంటంటే తులసి మొక్క దగ్గర మనం చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. ధనాన్ని సూచిస్తుంది, ధనాన్ని పెంచుతుంది, సంపాదనను రెట్టింపు చేయడానికి ఉపయోగపడే పరిహారం. ఈ పరిహారం ద్వారా మంచి జరుగుతుంది, చక్కని శుభ ఫలితం అనేది వస్తుంది.
రాగి కాయిన్ గురించి తెలుసు కదా, రాగి రాబడిని తెచ్చిపెడుతుంది. అది ఎక్కడైనా సరే లభిస్తుంది. ఒక చిన్న రాగి కాయిన్ తెచ్చుకోండి. మనం ఏంటంటే తులసి కోట దగ్గర పూజ చేసుకుంటాం, నీటిని సమర్పిస్తాం, తులసి మొక్కను తాగుతాం, తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణం చేస్తాం, ఇవన్నీ కూడా చేస్తాం కదా. చేసిన తర్వాత ఒక రాగి కాయిన్ తీసుకోవాలి. ఇప్పటికిప్పుడు మనకి ఎలా దొరుకుతుంది అనుకోవచ్చు. అందుకే ఒకరోజు ముందే తెచ్చుకోవాలి. గుర్తుపెట్టుకోండి, రాగి అంటే అమ్మవారికి చాలా ఇష్టం. రాగిని కూడా అమ్మవారు ఇష్టపడుతుంది. రాగి కాయిన్ అంటే మన సంపాదన రెండింతలు పెంచడానికి ఉపయోగపడుతుంది కాబట్టి రాగి కాయిన్ తీసుకోవాలి. ఒకవేళ లేకపోతే దాని ప్లేస్లో రూపాయి కాయిన్ అయినా తీసుకోవచ్చు. రాగి కాయిన్కి వచ్చినంత ఫలితం రూపాయికి రాదు. రాగి కాయిన్ తీసుకుని సంపాదన పెరగాలని, చక్కని ఐశ్వర్యము అద్భుత ఫలితము రావాలి అని చెప్పుకొని రాగి కాయిన్ ఏంటంటే తులసి మొక్క మొదటిలో చక్కగా మట్టిలో పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఒక నైట్ అంతా నిద్రనించనివ్వాలి తులసి మొక్క దగ్గర అండి. అలా నిద్రించినటువంటి రాగి కాయిన్ని తీసుకొని తర్వాత కొంచెం ఆ మట్టి ఉంటుంది కదా, దాన్ని తీసుకొని దులిపేసుకుని తర్వాత మీ దగ్గర పెట్టుకోండి. లేదంటే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల తల్లి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ధనానికి లోటు ఉండదు. జీవితంలో డబ్బు లేదా అనేటువంటి బాధ లేకుండా ధనం రావడానికి, ధన ద్వారాలు తెరుచుకోవడానికి, మనకు కావాల్సిన ఐశ్వర్యం కలగడానికి అవకాశం ఉంటుంది. ఇది ఏంటంటే చాలామందికి చివరి శ్రావణ శుక్రవారం రోజున ఆచరిస్తారని సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. అందువలన మీరు కూడా సంపాదన పెరగడానికి, ఐశ్వర్యం కలగడానికి, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి, అలానే వచ్చేసి చాలా వరకు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి తిష్ట వేసి కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. అందువలన ఇలా ప్రయత్నించండి, ప్రయత్నించి ఫలితం పొందండి. ఎవరికైతే పర్సులో రూపాయి కూడా మిగలటం లేదు, డబ్బు ఎంత పెట్టినా పర్సులో ఉండట్లేదని బాధపడుతుంటారు కదా, అలాంటి వారికి ఇది బాగా ఉపయోగపడే పరిహారం. అందువలన ఈరోజు మర్చిపోకుండా ఈ చిన్న పనిని చేసుకోండి, సరిపోతుంది. ఇది సంవత్సరం పొడుగునా కూడా రాగి కాయిన్ మనకి ఫలితాన్ని ఇస్తుంది. ధనం దాచే చోట కానీ, పర్సులో కానీ, జోబులో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఫలితం అంతే వస్తుంది. ఫస్ట్ ఎలా అయితే మనం పెట్టుకున్నప్పుడు ధనం వస్తుందో చివరి వరకు కూడా ధనం అలా రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడూ కూడా చిల్లి గవ్వలేదు అనేటువంటి బాధ ఉండకుండడానికి రాగి పరిహారం. అందువలన తప్పకుండా చివరి శ్రావణ శుక్రవారం రోజున ఆచరించి ఫలితాన్ని పొందండి. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే ఈరోజు ఇంకొక పరిహారం కూడా చేయండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న పరిహారాలు. వీటిని మనం ఆచరించడం వల్ల అద్భుత ఫలితాలు వస్తాయి, సంపాదన పెరుగుతుంది, ధనానికి లోటు ఉండదు, ఇబ్బందులు తొలగిపోతాయి. తల్లి ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది, కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి చివరి శ్రావణ శుక్రవారం రోజు అనేక రకాల పరిహారాలు, విధి విధానాలను ఆచరిస్తూ ఉండండి. మనం కొన్ని చేసిన పర్ల అందరికీ అందుబాటులో ఉండే పరిహారాలే కాబట్టి చేసుకోవటం వల్ల చాలా అద్భుత ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పుకోవచ్చు. ఏం చేయాలంటే దీపం పెడతారు కదా, ఖచ్చితంగా దీపారాధన చేస్తారు కదా, దీపం నేల మీద పెట్టకోకుండా ఈరోజు స్టీల్ కుందులున్న మట్టి ప్రమిదలు ఇలా మనం ఏదో ఒకటి పెట్టుకుంటాం కానీ లక్ష్మీదేవికి మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా ఇష్టం. ఈరోజు ఈ ఒక్కరోజు ఏంటంటే చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి తామర ఆకు దొరుకుతుంది కదండి. ఆ తామర ఆకును దానికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోండి. తామర ఆకు పైన ఏంటంటే మీరు ఉప్పు దీపాన్ని వెలిగించుకోవచ్చు. లేకపోతే మామూలుగా ప్రమిదను పెట్టి అందులో చక్కగా మీ శక్తి కొలది అంటే మీరు ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోవచ్చు. ఏం చేసినా మన శక్తి కొలది మనం చేసుకోవాలి. అందువలన ఏంటంటే ఇలా అందులో నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసి దీపారాధన చేయండి. ఒక ఒత్తితో దీపారాధన చేయకూడదు. నాలుగు ఒత్తులను కూడా విడివిడిగా వేసుకుని దీపారాధన చేయవచ్చు. ఐదు ఒత్తులతో చేయొచ్చు. రెండు ఒత్తులను ఒకటిగా చేసి దీపం పెట్టుకోండి. కానీ ఏక ఒత్తితో దీపం పెట్టకండి, ఇది అనర్థాలకు దారితీస్తుందని చెప్పడం జరుగుతుందండి. అందువల్ల ఇలా దీపారాధన చేసుకుని అందులో యాలకును వేసుకోండి. ఇలా కనుక దీపం పెడితే మీరు లక్ష్మీదేవి ఎంత అనుగ్రహిస్తుంది, మీకు ఎంత ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తుంది అంటే మీరే ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించి ఫలితాన్ని పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.